హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ హల్వా పూరి అండి. హల్వా stuffed పూరి ఉగాది పండగ స్పెషల్ మా ఇంట్లో అయితే నేను చేశానండి ఉదయము. సో పూరి నార్మల్గా ఎప్పుడు రొటీన్ చేసుకునే కదా, సో ఇలా హల్వా పూరి చేయండి, సూపర్గా ఉంటుంది. పండగ స్పెషల్ అంటే ఈ పూరితోనే మొదలవుతుంది, అంత బాగుంటుందండి. అందుకోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు మైదా తీసుకున్నాను. అందులో ఒక మూడు వంతులు గోధుమ పిండి తీసుకోండి. దాంట్లో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసి పిండిని చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. ఇక్కడ మైదా ఎందుకు తీసుకున్నాను, చపాతీ పిండే తీసుకోవచ్చు కదా అనుకుంటే, అసలు మనం స్టఫింగ్ పెట్టేటప్పుడు దాన్ని ఒత్తుకుంటా ఉంటే, అంటే గోధుమ పిండి అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, సో మైదా అయితే సాగుతూ వస్తుంది కదా. సో అలా ఉండడం కోసం ఇక్కడ మైదా పిండి కొద్దిగా, గోధుమ పిండి కొద్దిగా, రెండు సేమ్ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా పిండిని చూపిస్తున్నట్టుగా మీరు కలుపుకోండి. మీరు భక్షాలకు కూడా పిండి ఈ విధంగానే కలుపుకుంటారు కదా, సో ఆ విధంగా కలుపుకోండి. బాగా లూజ్గా కలుపుకోవద్దు, బాగా గట్టిగా కలుపుకోవద్దండి. మనం చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా ఉండేలాగా మీరు కలుపుకోండి. కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఈలోపు మనం హల్వా తయారు చేసుకుందామండి. సో నేను ఇక్కడ హల్వా తయారు చేసుకోవడానికి రవ్వ కావాలి కదా, రవ్వ ఉడకడానికి సరిపడా ఒక కప్పుకు మూడు కప్పుల వాటర్ అనేది నేను బాయిలింగ్కి పెట్టుకున్నానండి. తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను ఇక్కడ. సో ఇది మా ఇంట్లో చేసిన నెయ్యి అండి, మంచిగా ఉంటుంది. కొంచెం నెయ్యి అయినా కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. సో నేను ఎటువంటి అంటే బయట కొనుక్కరాలేదు, సో అందుకే నేను కొద్దిగానే నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యితోనే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. సో దీంట్లో మనం బొంబాయి రవ్వ వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. రవ్వ వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు మనం బాయిల్ చేసుకున్న వాటర్ అనేది ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండలు ఏమీ లేకుండా చూసుకోవాలి. చూసుకొని కలుపుకోండి. ఇది కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత దీనిలో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఎందుకంటే వీడియో తీస్తున్నాను కాబట్టి నా స్టఫింగ్ అనేది పర్ఫెక్ట్గా అంటే హల్వా అనేది కనిపించడం కోసం మాత్రం నేను కలర్ వేసుకున్నాను. మామూలుగా అయితే నేను అసలు ఫుడ్ కలర్ ఏం ఎక్కడ యూజ్ చేయనండి. కాకపోతే వీడియోలో మీరు మీకు స్టఫింగ్ అనేది కనబడడం కోసం మాత్రమే వేసుకున్నాను. తర్వాత ఇందులో నేను కొంచెం పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నానండి. ఇది తింటుంటే మధ్యలో తగిలితే టేస్ట్ సూపర్గా వస్తుంది, అందుకోసం వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వరకు నేను షుగర్ వేసుకున్నాను. ఇంకా మీరు కావాలంటే ఇక్కడ తగ్గించి కూడా వేసుకోండి. కాకపోతే నేను కొంచెం స్వీట్గా ఉండాలనే ఉద్దేశంతోనే వేసుకున్నాను. ఎందుకంటే ఉగాది పండగ కదా, కొద్దిగా స్వీట్ స్టా స్వీట్తో స్టార్ట్ చేద్దామని అలా నేను కొంచెం స్వీట్ ఎక్కువనే వేసుకున్నాను. మీరు మీ టేస్ట్ సరిపడా వేసుకోండి. తర్వాత ఒకసారి మూత పెట్టి మగ్గించుకొని తర్వాత ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని, ఎలాంటి డ్రై ఫ్రూట్స్ వేయొద్దండి. మనం పూరి చేసుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తే అంటే పగుళ్ళు వచ్చేసి ఆ స్టఫింగ్ అనేది ఆయిల్ అయిపోయి వేస్ట్ అయిపోతుంది. సో ఎలాంటి డ్రై ఫ్రూట్స్ వేయొద్దు, ఓన్లీ కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇది స్టవ్ నుండి సపరేట్ అయ్యేంత వరకు మంచిగా మీరు కలుపుకుంటూ మగ్గించుకొని తర్వాత మూత పెట్టి కాసేపు వదిలేసేయండి. అంటే ఇది చల్లారేంత వరకు వదిలేసేయండి, ఎందుకంటే మనం వేడివేడిగా చేయలేం కదా. కాస్త చల్లారేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం పూరి అన్న కదా, హల్వా stuffed పూరి అన్న కదా, సో అందుకోసం ఒక కవర్ తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, చూడండి ఇలా కొద్దిగా చేతిలోకి తీసుకొని, చూడండి ఇలా చేతిలోకి తీసుకొని కొద్దిగా పూరిలాగా వత్తుకోవాలి. సరే, తర్వాత మనం ఇంతకుముందు హల్వా చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, సో ఆ హల్వాని ఒక టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను తీసుకున్నాను. తీసుకొని ప్యాక్ అనేది చేసుకోవాలి. చూడండి ఇలా ప్యాక్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మీరు ప్యాక్ చేసుకోండి. ఈజీ అండి మనం చేసుకోవడం, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. దానిపైన ఇట్లా కవర్ వేసి ఇలా ఒత్తుకోండి. అంటే మీరు హ్యాండ్తో కూడా ఒత్తుకోవచ్చు, సో మీ ఇష్టం అండి. నాకైతే ఇంకా ఫాస్ట్గా చేసుకుంటానని నేను ఇలా కవర్ వేసి ఫ్రెష్ చేసుకున్నాను. అయితే ఈ పూరి బాగా మందంగా చేసుకోవద్దు, బాగా పల్చగా చేసుకోవద్దు, మీడియంగా చేసుకోవాలి. మనం అరిసెలు చేసుకున్నప్పుడు కొంచెం మందంగా చేసుకుంటాం కదా, దానికంటే కొంచెం తక్కువ అలా వచ్చేటట్టు చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాల్చుకోవాలండి. మీరు ఇంకొకరి సహాయం తీసుకొని కనుక చేస్తే ఈజీ అవుతుంది. సో అలా పూరీలు అనేది కాల్చుకోవాలి. చూడండి పొంగుతూ పర్ఫెక్ట్గా భలే వస్తాయండి. కానీ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఎలా అయితే పూరి పొంగుతూ వస్తుందో అంత టేస్ట్గా ఉంటుందండి. తర్వాత మళ్ళీ ఇంకొకటి కూడా వేసి కాల్చుకోండి. ప్రతి ఒక్క పూరి పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎక్కడ డౌట్ లేదు. స్టఫింగ్ అనేది బయటికి పోకుండా కూడా వస్తుంది. టేస్ట్ విషయంలో, స్టఫింగ్ విషయంలో ఏమాత్రం అనుమానం లేకుండా సూపర్గా వస్తుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా అన్నీ చేసుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి పెట్టేసుకోండి. ప్లేట్లో పెట్టుకున్నాక వేడివేడిగా తిన్నా బాగుంటాయి, చల్లగా అయిన తర్వాత తిన్నా బాగుంటాయి. చూడండి ఇలా నేను అన్నీ చేసి పెట్టుకున్నానండి. వీడియో నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends.